Hello busy peoples, welcome to my channel. ఈరోజు మీకు నేను విత్ ఇన్ వాటర్ అంటే వాటర్ కూడా ఏం యాడ్ చేయకుండా చాలా సింపుల్ ఈజీలో చాలా తక్కువ ఆయిల్తో చికెన్ రెండు హండీ చేసి చూపిస్తున్నా రెస్టారెంట్ స్టైల్లో అండి. చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు అండి. చాలా తక్కువ ఆయిల్ యూజ్ చేసుకొని చేసుకోవచ్చు. Let's process start చేసేద్దామా? చూడండి ఫ్రెండ్స్, ఇది ట్వంటీ ఎయిట్ యురేషియా వక్ అనమాట. ఇందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నా అంతే అండి, మళ్ళీ యాడ్ చేయాల్సిన అవసరం రాదు. కాకపోతే నేను ఫ్లేవర్ కోసమని ఒక స్పూన్ వరకు అదే నెయ్యి యాడ్ చేస్తున్నానండి. చూసారు కదండి, ఇది కొంచెం హీట్ అయినాక నెయ్యి వేసుకుంటే తొందరగా కరిగిపోతుంది అనమాట. చూసారు కదండి, సబ్స్క్రైబ్ టు my channel అండి ప్లీజ్. ఇందులో ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకున్నా, అవి ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచిగా ఇట్లా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనమాట బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. వేసినాక మంచిగా కలుపుకోవాలన్నమాట. కలిపేసుకొని ఒక టమాటా ఒక టూ టమాటాస్ని వేసుకుని ఒక కప్పు వరకు వేసుకొని మంచిగా టమాటా అంతా మంచిగా మగ్గే వరకు కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచిగా ఇట్లా ఉల్లిపాయలు అన్నీ కలిసినట్లు కలిపేసినాక లిడ్ పెట్టి ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకుంటే మనకి టమాటా మెత్తగా మగ్గిపోతుందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇట్లా మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము సాల్ట్, అట్లాగే కారం, పసుపు, కొంచెం ధనియా పౌడర్, జీల జీలకర్ర పౌడర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇంకేం అవసరం లేదు, అంతేనండి. యాడ్ చేసుకున్న మసాలాలన్నీ టమాటాకు మంచిగా పట్టేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఏఎంసీ కుక్వేర్లో చేస్తున్న చాలా తక్కువ ఆయిల్ తక్కువ వాటర్తో మనము కుక్ చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ కూడా వండేటప్పుడు మనం వాటర్ యాడ్ చేయకుండా సింపుల్గా చేసుకోవచ్చు అండి. కర్రీస్ కూడా చాలా టేస్ట్గా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనకి ఇమ్యూనిటీ పవర్ అనమాట మంచిగా ఉంటుందండి. అందుకోసమని నేను ఏఎంసీ కుక్వేర్లో వండుతున్నాను అనమాట. చూసారు కానీ ఏఎంసీ కుక్వేర్ని ఎవరైనా పర్చేస్ చేయాలనుకున్నా, పైన డెమో కావాలనుకున్నా పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నా, కాంటాక్టే పర్చేస్ చేసుకోవచ్చు. ఇందులో ఒక హాఫ్ కిలో వరకు చికెన్ వేసుకుంటున్నా. చికెన్ మొత్తం పంపుకుంటే క్లీన్ చేసిన వాటర్ ఉంటుంది కానీ అది పడిపోతుంది, అందుకని నేను ఇట్లా తీసి వేసుకుంటున్నా. వేసుకోవడం వల్ల చాలా ఇప్పుడు వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. మొత్తం అంతా కలిసేలా కలుపుకొని ఇగో చూడండి, నేను ఇది ఫ్రై అయిపోయినాయి కానీ పట్టుకొని చూపిస్తున్నా. కాకపోతే మనకి క్లాత్లు పట్టుకొని మనం పట్టుకుంటాం కదా వండేటప్పుడు, అట్లా ఏం లేదు, ఇట్లా పట్టుకొని కుక్ చేసుకోవచ్చు. చెయ్యి కూడా కాలదండి. చూసారు కదా, నేను పట్టుకొనే కలుపుతున్నా, చెయ్యి కాలదు. మనకి ఇంత వేడిలో కుక్ అయినాయి కానీ మనం అది పట్టుకొని హ్యాండిల్ చేయొచ్చు. నార్మల్ వాటిలో అయితే అట్లా పట్టుకొని హ్యాండిల్ చేయలేము. చూసారు కదండి, ఇగో ఇట్లా కొద్దిసేపు లిడ్ పెట్టుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్నామంటే వాటర్ ఇట్లా రిలీజ్ అవుతుంది. చికెన్లో ఉన్న వాటర్తోనే మనం కుక్ చేస్తున్నాము, ఎక్స్ట్రా వాటర్ ఏం యాడ్ చేయను ఇందులోకి. ఇట్లా మంచిగా వాటర్ వచ్చి ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మనం కలిపేసుకుంటే సరిపోతుంది. ఆ వాటర్తోనే మనకి చికెన్ బాయిలింగ్ అయిపోతుంది. చూసారు కదండి, already fifty to sixty percent ఉడికిపోయింది. ఇంకొక టూ మినిట్స్ పాటు అట్లా కుక్ చేసుకుంటే మనకి చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది అనమాట.
చూసారు కదండి, మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ అట్లా కుక్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా ఈజీగా మనం చికెన్ మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటే మనకి చికెన్ అనమాట అయిందలే తెలుసు. ఇప్పుడు ఒక హాఫ్ కప్ వరకు పెరిగేస్తున్నా. పెరిగేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. పెరిగేసినాక కొంచెం వాటర్ రిలీజ్ అవుతుందండి, అందుకోసమని ఇంకా వాటర్ గట్టి ఏం యాడ్ చేస్తలేను. గ్రేవీ కూడా మంచిగా ఉంటుంది, ఎక్స్ట్రా రసం గట్టి ఏం అవసరం లేదు. మనము చికెన్ హండీతోనే తినేయచ్చు అనమాట. రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది అసలు. చూ ఫస్ట్ అయితే నేను ట్రై చేసిన ట్రై చేసిన చాలా మంచిగా వచ్చింది. అందుకని మళ్ళీ ఒక వీడియో చేసి పోస్ట్ చేద్దామని చేసిన. చాలా మంచిగా వచ్చింది. చూసారు కంది, వాటర్ అంతా ఎగిరిపోయింది. చాలా సింపుల్ ప్రాసెస్లో, ఈజీ ప్రాసెస్లో, ఎక్కువ టైం కూడా పట్టదండి. ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి చికెన్ అనమాట బాయిల్ అయిపోతుంది. లిడ్ పెట్టి చేసుకుంటే ఇంకా తొందరగా అవుతుంది. కాకపోతే నేను లిడ్ పెట్టలేదు, నార్మల్గా వండుదామని వండినా. చూసారు కదండి, ఈ కసూరి మెంతి వేసుకున్నా. ఇట్లా నలిపి వేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఫ్రై చేసి వేసుకున్నా ఓకే, కాకపోతే నేను నలిపి వేసుకున్నా, ఫ్రై చేసి లేదు. వేసినాక ఆ కసూరి మెంతి వేస్తే కొంచెం టేస్ట్ ఫ్లేవర్ అనమాట బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ఇందులో లాస్ట్గా ఇట్లా కలిపేసి పెట్టుకున్నాక చికెన్ రెడీ అయిపోయిందండి మనకి. లాస్ట్గా ఒక కొత్తిమీర కొంచెం వేసేసుకొని కలుపుకుంటూ అయిపోయింది, అంతే అండి, రెడీ అయిపోయింది. చూసారు కదండి. ఫస్ట్ టైం నా ఛానల్కి ఎవరైనా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అట్లాగే మరిన్ని ఇలాంటి యూస్ఫుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. దీన్ని కాంబినేషన్గా నేను పొటాటో రైస్ చేసిన, అది కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, చూడండి. చాలా మంచిగా ఉంది కదండి. కుక్ అయిపోయింది, అంతే. సింపుల్గా ఈజీగా చేసుకో.